రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన సైన్స్ కార్నివల్ ఫెస్ట్ నందు పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణం నబి నగర్ నందుగల రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైన్స్ కార్నివల్ ఫెస్ట్ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు ముఖ్య అతిథిగా హాజరై సైన్స్ కార్నివల్ ఫెస్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ, చిన్నారుల మెదడుల్లో శోధించు, సాధించు అనే తత్వాన్ని పెంపొందిస్తూ, విజ్ఞానం ద్వారా శోధనలు చేస్తూ, భవిష్యత్ను నిర్మించుకునేలా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. అదేవిధంగా నంద్యాల ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం నంద్యాలలో ఎన్ఎండి ఫరూక్ గారి గెలుపులో కీలక పాత్ర పోషించారని వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికీ ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ సైన్స్ ఫెస్టులో విద్యార్థులు వివిధ విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను రూపొందించి, వాటి ప్రాముఖ్యతను స్వయంగా వివరించడం ఎంతో అభినందనీయమన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో నిర్వహించాలని పిలుపునిచ్చారు. శాస్త్ర విజ్ఞానం మాత్రమే భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేయగలదు, కొత్త అవకాశాలను అందించగలదని ఎన్ఎండి ఫిరోజ్ గారు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం సైన్స్ ఫెయిర్లో అత్యుత్తమ ప్రదర్శన చేసిన విద్యార్థులను ప్రోత్సహించేందుకు బహుమతుల ప్రదానం చేయడం జరిగింది. ఎన్ఎండి ఫిరోజ్ గారు విజేతలకు బహుమతులను అందజేస్తూ, ఈ చిన్నారులు శాస్త్ర పరిశోధనల పట్ల ఆసక్తిని కొనసాగిస్తూ, రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో నిర్వహించిన సైన్స్ కార్నివల్ ఫెస్ట్ నందు పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్. నంద్యాల పట్టణం నబీనగర్ నందుగల రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ ఆధ్వర్యంలో నిర్వహించిన సైన్స్ కార్నివల్ ఫెస్ట్ కార్యక్రమానికి ముఖ్యఅతిథిగా నంద్యాల జిల్లా టిడిపి ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారు ముఖ్య అతిథిగా హాజరై సైన్స్ కార్నివల్ ఫెస్ట్ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఎన్ఎండి ఫిరోజ్ గారు మాట్లాడుతూ, చిన్నారుల మెదడుల్లో శోధించు, సాధించు అనే తత్వాన్ని పెంపొందిస్తూ, విజ్ఞానం ద్వారా శోధనలు చేస్తూ, భవిష్యత్ను నిర్మించుకునేలా విద్యార్థులను ప్రోత్సహిస్తున్న రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ యాజమాన్యాన్ని అభినందించారు. అదేవిధంగా నంద్యాల ప్రైవేట్ స్కూల్స్ యాజమాన్యం నంద్యాలలో ఎన్ఎండి ఫరూక్ గారి గెలుపులో కీలక పాత్ర పోషించారని వారందరికీ ఆయన కృతజ్ఞతలు తెలిపారు. తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం అధికారంలోకి రావడానికి సహకరించిన ప్రతి ఒక్కరికీ ఎల్లప్పుడూ అండగా ఉంటానని ఈ సందర్భంగా వారు స్పష్టం చేశారు. ఈ సైన్స్ ఫెస్టులో విద్యార్థులు వివిధ విజ్ఞాన శాస్త్ర ప్రాజెక్టులను రూపొందించి, వాటి ప్రాముఖ్యతను స్వయంగా వివరించడం ఎంతో అభినందనీయమన్నారు. ఇలాంటి కార్యక్రమాలు ప్రతి పాఠశాలలో నిర్వహించాలని పిలుపునిచ్చారు. శాస్త్ర విజ్ఞానం మాత్రమే భవిష్యత్తుకు మార్గనిర్దేశం చేయగలదు, కొత్త అవకాశాలను అందించగలదని ఎన్ఎండి ఫిరోజ్ గారు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం సైన్స్ ఫెయిర్లో అత్యుత్తమ ప్రదర్శన చేసిన విద్యార్థులను ప్రోత్సహించేందుకు బహుమతుల ప్రదానం చేయడం జరిగింది.
ఎన్ఎండి ఫిరోజ్ గారు విజేతలకు బహుమతులను అందజేస్తూ, ఈ చిన్నారులు శాస్త్ర పరిశోధనల పట్ల ఆసక్తిని కొనసాగిస్తూ భవిష్యత్లో గొప్ప శాస్త్రవేత్తలుగా ఎదగాలని వారు ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో Royal English Medium School director doctor Yakub, correspondent Ishaq Vali, A P P U S M A జిల్లా అధ్యక్షులు Bijjam Subbareddy, Navabharat school correspondent Hussain Moin, Vikas school correspondent Shaheen Shah Vali, Saivani school correspondent Hussain Basha, Nalanda school correspondent Uttej, national school Khaja Hussain, Abhyudaya Hussain Vali, Ravi, Alpha school Irfan, పంతొమ్మిది వార్డు పొన్నాపురం ఇన్ఛార్జ్ కోడూరు జగదీష్ మరియు పాఠశాల ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
సైన్స్ ఎగ్జిబిషన్ ప్రోగ్రామ్ వచ్చినాను. చాలా అంటే చాలా, ఎందుకంటే చిన్నప్పుడు కూడా మేము స్కూల్లో చదివినప్పుడు ఇట్లా ఎగ్జిబిషన్ చాలా కండక్ట్ చేశాం. కానీ ఏ రోజు కూడా నేను ఎప్పుడు పార్టిసిపేట్ చేయలేదు, ఎందుకంటే నాకు చాలా భయం అయ్యేది. కానీ ఈసారి చిన్న చిన్న పిల్లల్ని చూస్తే చాలా ఆనందంగా ఉంది. ఎందుకంటే సరే చాలా అంటే ఎల్కేజీ పిల్లలు కానీ, నర్సరీ పిల్లలు కానీ, నైన్త్ క్లాస్ పిల్లల వరకు బాగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను మెయిన్ ఏమంటే అబ్బాయిల కన్నా అమ్మాయిలు బాగా ఇంట్రెస్ట్గా దీంట్లో మొత్తం ప్రాజెక్ట్ ఏముంది, ఎట్లా ఉంది, బాగా అంటే బాగా ఇంట్రెస్ట్గా అమ్మాయిలు బాగా ఇది ఎక్స్ప్లెనేషన్ చేశారు. నేను ఏమన్నా అంటే సార్, ఏదన్నా కానీ మన పిల్లలు కూడా ఒకటే చెప్తాను, మీరు కానీ ఆ అమ్మాయిలు కూడా కానీ మీ ఎడ్యుకేషన్ ఎక్కడ ఆపకండి. ఖచ్చితంగా మీరు టెన్త్ క్లాస్ పాస్ అయిన తర్వాత కూడా ఇంటర్, డిగ్రీ కంపల్సరీ చేయండి. ఎందుకంటే ఎడ్యుకేషన్ ఒకటి మనకు ఎక్కడన్నా ప్రపంచంలో ఎక్కడన్నా కాపాడేది ఎడ్యుకేషనే. ఎవ్వరు ఏం కాదు, మన దగ్గర నుంచి ఎవ్వరు ఏం గుంజుకో అన్ని గుంజుకుంటే కూడా ఎడ్యుకేషన్ ఒకటే మన దగ్గర ఉంటుంది. మనం ప్రపంచంలో ఎక్కడన్నా ఉండొచ్చు ఎడ్యుకేషన్ ఉంటే. దానికోసం నేను ఒకటే అంటాను, పేరెంట్స్ కూడా ఒకటే అంటాను, సరే మనకు చాలా కష్టాలు వస్తారు, చాలా ఇది వస్తారు, కానీ కంపల్సరీ మనం ఎడ్యుకేషన్ అనేది ఆపకూడదు. ఎందుకంటే మనకు టాలెంట్ ఉంటే, మనకు అంటే మనకు చదివి చదివే ఇది ఉంటే, మనకు మంచి మార్క్స్ సంపాదించే కంపల్సరీ గవర్నమెంట్ సపోర్ట్ చేస్తుంది, మేము సపోర్ట్ చేస్తాం. నంద్యాలలో ఉన్న స్కూల్ స్కూల్ ఎడ్యుకేషన్ వాళ్ళందరూ ముందుకు వస్తారు. స్పోర్ట్స్ యాక్టివిటీలో కూడా మీరు అందరూ ముందు ఉండాలి. ఎందుకంటే నంద్యాలలో మేము చూసాం చాలా మంది టాలెంటెడ్ స్టూడెంట్స్ ఉన్నారు. నిన్న కూడా చూశాను నేను, చాలా మంది స్టేట్ కి, నేషనల్ కి, ఇంటర్నేషనల్ కి నంద్యాల నుంచి సెలెక్ట్ అవుతున్నారు. దానికోసం మీరు అందరూ ముందుకు రావాలి. ఎందుకంటే నంద్యాల అనేది ఒక టాలెంటెడ్ టాలెంటెడ్ ప్లేస్. నిజంగా చెప్తున్నాను, చాలా టాలెంటెడ్ ఉంది నంద్యాలలో. దానికోసం మనమంతా మంచి టాలెంటెడ్ ని ముందుకు తీసుకువెళ్ళాలి. కంపల్సరీ మీకు ఏ సమస్య ఉన్నా కానీ కంపల్సరీ మేమున్నాం, మా ప్రిన్సిపాల్ సార్ అందరు ఉన్నారు, నాన్నగారు ఉన్నారు. మన మ- ఏమన్నా మా నాన్నగారితో కాకుండా మన ముఖ్యమంత్రి గారి వరకు కూడా మనం తీసుకురావచ్చు. దానికోసం కంపల్సరీ మీరందరూ ఒకటే చెప్తాను, మంచిగా చదవండి. మళ్ళా ఏమంటే సెల్ ఫోన్లో గేమ్స్ ఆడుతూ కూర్చోకండి. కంపల్సరీ మీ ఎగ్జామ్స్ నేను అనుకుంటా స్టార్ట్ అయ్యి అయిందో నెక్స్ట్ మంత్ ఎప్పుడు ఉందా, మీరు మంచిగా చదివి మంచి మార్క్స్ తీసుకురావాలని మీ అందరికీ ఆల్ the best అండి. ఎగ్జామ్స్ బాగా రాయండి. బాగా రాసి మీ రాయల్ స్కూల్ పేరు ఖచ్చితంగా నంద్యాలలో, మేము సార్కి ఒకటే చెప్పాలి, ఇట్లాంటి ఇంకా నాలుగు నాలుగు ఐదు బ్రాంచెస్ ఉండాలని సార్కి కోరుకుంటూ, అట్లానే నా అవకాశం ఇచ్చిన అంత ప్రైవేట్ యాజమాన్యానికి అందరికీ ధన్యవాదాలు అండి. Thank you, జై హింద్.
పాఠశాల యందు సైన్స్ కార్నివల్ ఫెస్ట్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఈ కార్యక్రమానికి నిన్ననే వెంటనే పిలిచి పిలిచిన వెంటనే స్పందించి టీడీపీ ప్రధాన కార్యదర్శి శ్రీ ఎన్ఎండి ఫిరోజ్ గారు పిల్లల ప్రాజెక్ట్ను సందర్శించి, చాలా సమయాన్ని వెచ్చించి, ప్రతి ప్రాజెక్ట్ దగ్గర పిల్లల దగ్గర స్పెండ్ చేయడం వల్ల మా విద్యార్థులు, ఇక్కడ ఉన్న ఉపాధ్యాయ బృందం, తల్లిదండ్రులు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు సార్. ముఖ్యంగా ఈనాటి కార్యక్రమం చేసినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. అలాగే అబ్రూస్మా జిల్లా అధ్యక్షులు బిజ్జల సుబ్బారెడ్డి గారు, అలాగే మా మిత్రులు కరెస్పాండెంట్స్ ప్రతి ఒక్కరికి, అలాగే ఫిరోజన్న అభిమానులు, ఇక్కడ నడిగడ్డ నుంచి ప్రతి ఒక్కరు టీడీపీ కార్యకర్తలు, అన్న అభిమానులు అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ముఖ్యంగా ఈ సైన్స్ ఫేర్ యొక్క ముఖ్య ఉద్దేశం పిల్లల్లో జిజ్ఞాసను బయట తీయడం, అలాగే చాలా ప్రాజెక్ట్స్ చాలా ఇన్నోవేటివ్ గా రకరకాలుగా పిల్లలు, విద్యార్థులు ఈరోజు నిర్వహించ ప్రదర్శించడం జరిగింది. ప్రాజెక్ట్స్ చాలా అద్భుతంగా చేయడంలో కీలక పాత్ర పోషించిన ఉపాధ్యాయ బృందానికి మరియు ఈ ఈ పాత్ర యొక్క ముఖ్య పాత్రలు కీలకంగా ఉన్న ఉపాధ్యాయ బృందానికి అందరికీ పేరు పేరున తెలియ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఫిరోజ్ అన్న మన ప్రైవేట్ పాఠశాల విషయాలు ఏ ఒక్క విషయానికైనా, ఏ సమస్యకైనా కానీ, ఏ కార్యక్రమానికి కానీ ముఖ్యంగా మా షహీన్ షావలి గారు అన్నకు అత్యంత సన్నిహితులుగా ఉంటారు. ఆ అన్న వెంటనే వెళ్ళిన ఏమండి వెయిట్ చేస్తున్నా కూడా వెంటనే పోయి ప్రైవేట్ స్కూల్ బ్లౌజ్ అని అంటారు. అక్కడ మనకు విద్యావేత్తలు కాబట్టి వాళ్ళకు వెయిట్ చేయడం కూడా ఇష్టం లేదు. సో మిగతా కార్యక్రమాలు వేరే ఉన్నా కూడా ఫస్ట్ ప్రైవేట్ కరెస్పాండెంట్స్ ని పలకరించి వెంటనే సమస్యలు పరిష్కరిస్తారు. సో ముఖ్యంగా పార్టీలు అతీతంగా కూడా కొన్ని కార్యక్రమాలు చేశారు ప్రైవేట్ పాఠశాల పరంగా. సో ముఖ్యంగా మేము కలిసిన వెంటనే ప్రతి కార్యక్రమానికి వెంటనే స్పందిస్తున్నందుకు ఫిరోజ్ అన్న గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. ఇలాగే ఈనాటి కార్యక్రమం వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకున్నాను. Thank you అన్న.
ఈరోజు రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి సైన్స్ ఫేర్ ప్రోగ్రామ్ సందర్శించడానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్ గారికి, అలాగే వివిధ పాఠశాల నుంచి వచ్చినటువంటి మా కరస్పాండెంట్ మిత్రుల బృందానికి, ఈ పాఠశాల యాజమాన్యం డైరెక్టరు యాకూబ్ బాషా గారికి మరియు ఫిరోజ్ గారి యొక్క అనుచర బృందానికి అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో ఏర్పాటు చేసినటువంటి సైన్స్ ఫేర్ ప్రోగ్రాంకు విద్యార్థుల వెన్నంటి ఉండి ప్రోత్సహించినటువంటి ఉపాధ్యాయ బృందానికి కూడా అభినందనలు తెలియజేస్తున్నాం. ఈరోజు రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్లో విద్యార్థులు ప్రదర్శించిన తీరు చాలా అభినందనీయంగా ఉంది. ఎందుకంటే విద్యార్థుల్లో చిన్ననాటి నుంచే శోధన, సాధన అనే రెండు అంశాల మీద విజ్ఞాన అంశాల మీద కొత్త ఆలోచన శక్తిని రేకెత్తించే విధంగా కార్యక్రమాలు చేపట్టడం ప్రైవేటు పాఠశాలల తరపున ఎన్నో కార్యక్రమాలను చేపట్టబోతున్నాం. ఈ ఈ రోజు రాయల్ స్కూల్లో కూడా ఇలాంటి ప్రోగ్రాం చేయడము ఇషాక్ వలి సార్ గారిని అభినందిస్తూ, ఇలాంటి కార్యక్రమాలు ఈ ఈ యొక్క ఏరియాలో విద్యార్థులలో ప్రదర్శించి రాబోయే భావితరాన్ని కూడా మేము ఒకటే చెప్పదలుచుకున్నాం, అప్డేట్ కావాలి. రాబోయే కాలం టెక్నాలజీ యుగం, ఆ టెక్నాలజీ యుగంలో మీరందరూ విజేతలుగా నిలవాలన్నది మా ఆకాంక్ష, ప్రైవేట్ పాఠశాలల ఆకాంక్ష అని తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి విచ్చేసి ఎంతో ఓపికగా ప్రైవేట్ పాఠశాలల యొక్క పట్ల ఆదరణ చూపుతున్నటువంటి ఎన్ఎండి ఫిరోజ్ గారికి మా అపుస్మా తరపున ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే ఆయన చిరునవ్వుతోనే మమ్మల్ని ఆకట్టుకోవడం, ఎప్పుడు వచ్చినా ఎప్పుడు పోయినా సరే ఆయన ఆదరించే తీరుకు మేము ఆకర్షణీయులమం, ఆత్మీయులమయ్యాం. కాబట్టి ఎప్పుడైనా సరే ఎల్లవేళలా ఫిరోజ్ అన్నగారి సమక్షంలో మేము వెన్నంటి ఉండి ఆయనకు చేదోడు వాదోడుగా నిలిచి ఎప్పుడు అందుబాటులో ఉంటామని మేము కోరుతున్నాం. Thank you Pradhan.
Science ఫలాలు సామాన్య మానవులకు అందాలంటే పిల్లల్లో వారికి క్రియేటివిటీ, ఆలోచన శక్తి, కొత్త వస్తువుని కనిపెట్టాలనే తపన రావాలనే ఉద్దేశంతో రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ నందు సైన్స్ ఫేర్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సైన్స్ ఫేర్కి ముఖ్య అతిథులుగా ఎన్ఎండి ఫిరోజ్ గారు, మన నంద్యాల జిల్లా ప్రధాన కార్యదర్శి వారు రావడం, పిల్లల్లో ఉన్నటువంటి అన్ని సైన్స్ స్టాల్స్ని ప్రదర్శించి వారి దగ్గర ఆలోచన శక్తిని విశ్లేషణ చేసి వారు మా సైన్స్ స్టాల్ని ప్రారంభించడం, పిల్లల్ని బాగా అభినందించి మా ఈ కార్యక్రమానికి సహకరించడానికి ముందుకు వచ్చినటువంటి ఫిరోజ్ అన్న గారికి మా రాయల్ ఇంగ్లీష్ మీడియం స్కూల్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ,
ఫిరోజ్ అన్న గారికి, మా జిల్లా అధ్యక్షుడు బిజ్జం సుబ్బారెడ్డి గారికి, royal school director Yakub sir గారికి, ఇక్కడ ఉన్నటువంటి మా కరెస్పాండెంట్ స్నేహితులకి, అన్నతో పాటు వచ్చినటువంటి అభిమానులకి, ఏరియా పెద్దలందరికీ ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. నిజంగా పెద్దలు చెప్పినట్టుగా పిల్లల్లో శోధించు సాధించు అనేటటువంటి కాన్సెప్ట్ ఏదైతే ఉందో అది ఈరోజు రాయల్ పాఠశాలలో మనం కల్లారా చూస్తున్నాం. నిజంగా పిల్లలు చేసినటువంటి ఈ ప్రాజెక్ట్స్ వరకు ఎంతో ఆశ్చర్యాన్ని కలుగజేస్తున్నాయి. వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేటటువంటి తీరు కూడా నిజంగా చాలా అద్భుతంగా ఉంది. నేనైతే చాలా ప్రాజెక్ట్స్ అన్ని కూడా పిల్లల దగ్గర విని ఆ, తెలుసుకున్నాను. మరీ ముఖ్యంగా చెప్పొచ్చేది ఏంటంటే ఫిరోజ్ అన్న గారి గురించి నేను చెప్పాలి. ఎందుకంటే ఎలక్షన్స్ కంటే ముందు మేమందరం అన్నతో పాటు తిరిగాం. అన్న నిజంగా ఎంత ఆ దగ్గర తీసుకుంటారంటే మనిషిని, అయ్యా ఏదన్నా ఉంటే నాకు చెప్పండి, మీరు ఎంత దూరంలో మనుషులను కూడా పిలిపించి, మరి మా వికాస్ అన్న ఉన్నారు, ఆ అన్నను కూడా పిలిపించి ఏదన్నా విషయం ఉన్నా కూడా వెంటనే మాకు స్పందించడం జరుగుతూ ఉంది. సో కాబట్టి అలాంటి ఆ, గౌరవ పెద్దలు ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేయడం అనేది చాలా ఆనందంగా ఉంది. ఈ అవకాశం ఇచ్చినటువంటి అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. Thank you.